జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం ఒక చిన్న విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటంటే, ఏదైనా సమస్యలుగా ఎక్కువ సమస్య ఎక్కువ కాకూడదు అనుకున్నా, అలాగే ఆ సమస్య గురించి మనము ఎక్కువ ఆలోచించకూడదు, ఆ సమస్య గురించి ఎక్కువ మాట్లాడకూడదు. కానీ మనము ఆ సమస్య వచ్చిన దానికి సమాధానం ఏమిటి అనే దానిపైన మనము దృష్టి పెట్టాలి, అంతే. మరి మనము సహజంగా సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటాము అంటే, మనము ఎంతో బాధపడిపోతూ ఉంటాము. ఇవి ఈ సమస్యలు, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి మనల్ని ఎప్పుడూ కూడా అంటిపెట్టుకునే ఉంటాయి. అలా అని ఆ సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు ఇతరులకు చెప్పుకుంటూ ఉంటాము. చెప్పుకొని మనము దానికి ఒక ఏమంటాము దాన్ని, మనము దానివల్ల కొంచెం ఉపశమనం పొందుతూ ఉంటాము. అలా చెప్పుకుంటే కొంచెం బాధ తగ్గుతుంది అని అనుకుంటాము. మరి ఈ సమస్య వచ్చినప్పుడు మనకి సమాధానం చెప్పేవారిని దగ్గర చెప్పుకున్నా మనము పర్లేదు. కానీ ఊరికే కనిపించిన వారందరి దగ్గర కూడా ఆ సమస్య గురించి, కష్టం గురించి చెప్పుకుంటూ వెళితే ప్రతికూల ధోరణి ఏర్పడి ఆ సమస్య ఇంకా పెద్దదిగా అయ్యే అవకాశమే ఉంది, కానీ అది తగ్గే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మనము ఆ సమస్యకు పరిష్కారం, దానికి యొక్క సమాధానం ఎలా దొరుకుతుంది అనే దాని మీదే మనము దృష్టి పెట్టి ఒక అడుగు ముందుకు వేసి పని చేయడం ప్రారంభిస్తే మనకి ఆ సమస్య అనేది తొలగిపోయి జీవితంలో ఆనందం అనేది మనకి ఏర్పడుతుంది అని మనము ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. ఇదండి ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నటువంటి సందేశం. కాబట్టి సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు ప్రతివారికి చెప్పుకోకుండా దానికి పరిష్కారం, సమాధానం ఏమి దొరుకుతుందా అనేసి ఆలోచించండి. అంతేకాని కంగారు పడిపోయి, భయపడిపోయి అందరికీ చెప్పుకోవడం కాదు. ఎవరో ఒకరికి చెప్పుకోండి. మనకు వారి వద్ద నుండి సరైన సమాధానం, పరిష్కారం దొరుకుతుంది అనుకున్నప్పుడు మాత్రమే వారి వద్ద మాత్రమే చెప్పుకోవడం ఉత్తమం. మరి మీ అందరికీ ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.